ఇజ్రాయెల్ ఇరాన్ సమస్య అనేది ఈ రోజుది కాదు, ఎప్పటి నుంచో కొనసాగుతుంది. అది ఒక మండే అగ్నిగోళం అని కూడా చెప్పుకోవచ్చు. మధ్యప్రాచ్యంలో అత్యంత సంక్లిష్టమైన మరియు తీవ్రమైన భిన్నాభిప్రాయాలతో, భద్రతా ఆందోళనలతో కూడిన సమస్య. ఇది ప్రధానంగా రాజకీయ, మత భద్రత మరియు భౌగోళిక తేడాల వల్ల కూడా ఏర్పడిందని అనుకోవచ్చు. ఇక ముఖ్యంగా ఇజ్రాయెల్కు ఇరాన్కు ఉండే సమస్యల ప్రధాన కారణాల గురించి తెలుసుకోవాలంటే ముఖ్యంగా భద్రతా ఆందోళనలు. ఇరాన్ అనేక సందర్భాల్లో ఇజ్రాయెల్ని నాశనం చేయాల్సిన శత్రువుగా భావించుకుంటుంది. అదే ఉద్దేశంతో పగబట్టినట్టు వ్యవహరిస్తుంది. ఇజ్రాయెల్ తన దేశ భద్రత కోసం ముఖ్యంగా ఇరాన్ను అణ్వాయుధ ప్రణాళికలపై తీవ్ర ఆందోళనతో ఉంది. అసలు ఇరాన్ అణ్వాయుధాలు సేకరించేదే మనపైన దాడి చేయడానికనే అనుమానాలతో అది ఎప్పుడూ నిరంతరము అప్రమత్తంగా ఉంటుంది. ఇక అణుశక్తి సమస్య కూడా ఈ రెండు దేశాల మధ్య వైరత్వం కారణంగానే వాటికి ప్రాధాన్యత పెరిగింది. మరి ఈ అణుశక్తి వ్యాపారం చేసుకునేటటువంటి అగ్రదేశాలు ఈ రెండింటిని వాడుకునేటటువంటి పరిస్థితి కూడా ఉంది. ఇరాన్ అణుశక్తిని శాంతియుత ప్రయోజనాల కోసం అభివృద్ధి చేస్తున్నట్టు చెబుతుంది. ఏ దేశమైనా అణుశక్తిని శాంతియుత అవసరాల కోసమే అంటుంది, కానీ నిజానికి పొరుగు దేశం పట్ల భయంతోనే అనుకోవచ్చు. కానీ ఇజ్రాయెల్, అమెరికా వంటి దేశాలు దీనిని అణ్వాయుధాలు తయారు చేసేందుకు చేస్తున్న ప్రయత్నంగా కూడా భావిస్తారు. ఈ కారణాలుగా 2015లో ఒక జాయింట్ కమిషన్ ఏర్పడిన తర్వాత అణు ఒప్పందం కుదిరింది. కానీ 2018లో అమెరికా అంటే ట్రంప్ పాలనా కాలంలో ఈ ఒప్పందం నుంచి వైదొలిగిందని చెప్పుకోవచ్చు. అప్పటి నుండి ఉద్రిక్తలు మరింత పెరిగాయి. హిజ్బల్లా, హమాస్ వంటి సంస్థలపై విభేదాలు కూడా ఈ కారణంగానే ఏర్పడినాయని చెప్పవచ్చు. ఇరాన్, హిజ్బుల్లా మరియు హమాస్ అంటే లెబనాను, పాలస్తీనా, ఇజ్రాయెల్ విరోధి సంస్థలకు ఆర్థిక, అణ్వాయుధ, ఆయుధ సహాయాన్ని అందిస్తోంది. ఇజ్రాయెల్ దీనిని తన భద్రతకు పెనుముప్పుగా చూస్తోంది. ఎందుకంటే పొరుగు దేశము అణ్వాయుధాలను తయారు చేసినప్పుడు ఆటోమేటిక్గా తాను భయపడే పరిస్థితి నెలకొంటుంది. కాబట్టి తన జాగ్రత్తలో తాను ఉండడానికి తను కూడా తీవ్రమైన ప్రయత్నాలే చేస్తుంది. అలా ఒకరి మీద ఒకరు భయంతోనూ ద్వేషంతోనూ 24 గంటలు అణ్వాయుధాల మీద చర్చ జరిగే పరిస్థితులు కల్పిస్తున్నారు. కాబట్టి ఇది ఒక ఆరని మంటగా మధ్యప్రాచ్యంలో పెను ముప్పుగా తయారైంది. ఇక సిరియా గురించి చెప్పుకోవాలంటే సిరియాలో ఇరాన్ మిలిటరీ మరియు దాని అనుబంధ గుంపులపై ఇజ్రాయెల్ తరచుగా ఎయిర్ స్ట్రైక్స్ కూడా చేస్తూ ఉంటుంది. ఇదంతా కూడా కేవలము భయంతో జరిగేటివే, కానీ యుద్ధం అంటే భయభయంగా ముందుకు పోవడమే ధైర్యం అనే చెప్పుకునే డెఫినేషన్ ప్రకారం ఇజ్రాయెల్ ఇరాన్ మధ్యలో భయభయంగా ముందుకు సాగే ధైర్యం లాంటి యుద్ధమే కొనసాగుతోంది. ఇది ఆ ప్రాంతంలో ప్రత్యక్ష పోరుకు దారితీసే అవకాశం పెంచడం వల్ల నిత్యం ఆయుధాలతోనూ ఒప్పందాలతోనూ ఒక అడుగు ముందుకి నాలుగు అడుగులు వెనక్కి కొనసాగుతున్నటువంటి సంధి ఒప్పందాలు నిరంతరం జరుగుతూనే ఉన్నాయి. ఈ యొక్క సంధి ఒప్పందాలను సాకుగా తీసుకుని అగ్రరాజ్యాలు వాడుకుంటాయనే వాళ్ళు కూడా లేకపోలేదు. ఇక లేటెస్ట్గా 2024, 2025 సందర్భంలో, అంటే 2024లో హమాసు ఇజ్రాయెల్ యుద్ధం సమయంలో ఇరాన్ నేరుగా జోక్యం చేసుకోకపోయినా హమాస్కు మద్దతు ఇచ్చింది. 2025లో ఇజ్రాయెల్ లక్ష్యంగా చేసుకుని కొన్ని డ్రోన్ దాడులు జరిగాయి. వీటిలో ఇరాన్ భాగం ఉందని అనుమానాలు అయితే అందరికీ ఉన్నాయి. ఈ దైత్యం కానీ, ఈ సంధి కానీ, వైరం కానీ ఏవైనా కూడా అనుమానాలతోనే చర్చలు ప్రారంభమవుతాయి. ఎందుకంటే అనుమానమే యుద్ధానికైనా, సంధికైనా, ఒప్పందానికైనా పునాది. ఇజ్రాయిల్ ఇరాన్లోని కొన్ని మిలిటరీ సైట్లపై సీక్రెట్ గా ఎయిర్ స్ట్రైక్స్ చేస్తున్నట్టు వార్తలు కూడా వస్తున్నాయి. అమెరికా ఈ ఉద్రిక్తతను తగ్గించేందుకు రెండు దేశాల మీద ఒత్తిడి తీసుకొచ్చే ప్రయత్నం చేస్తుంది, కానీ అది కంటి తుడుపుగా మిగిలిపోతోంది. ఇక పరిష్కార మార్గం ఏమిటి? ఇజ్రాయెల్ ఇరాన్ సమస్య తీరేదెట్లా? అది ఎప్పటికీ పరిష్కారం అవుతుంది? దీనివల్ల జన నష్టము, ఆస్తి నష్టము, ఆయుధ నష్టము, రకరకాల విధ్వంసాలు జరుగుతుంటే ఎంతకాలం ఈ పరిష్కారం లేకుండా ఈ ఇజ్రాయిల్ ఇరాన్ సమస్య ఇలాగే మంటలు మండిస్తూ ఉంటుంది అని ఆలోచిస్తే, ముఖ్యంగా అణు ఒప్పందాన్ని పునరుద్ధరించాలని మేధావులు సైతం చెప్పుకుంటారు. అంటే ఆల్రెడీ ఒక ఒప్పందాన్ని చేసుకున్నారు, దాన్ని బుట్టదాగలా చేశారు కాబట్టి ఆ అణు ఒప్పందాన్ని పునరుద్ధరించే క్రమాన్ని వేగవంతం చేయాలని అంతర్జాతీయ విశ్లేషకులు అంటున్నారు. ప్రత్యక్ష ద్వైపాక్షిక సంభాషణలతో ప్రారంభించాలి. ఏదైనా సరే, ఒక యుద్ధం కావచ్చు, ఒక సంధి కావచ్చు, ఒక అనుమానం కావచ్చు, ద్వైపాక్షిక సంభాషణ చేయడం వల్ల, చర్చలు చేయడం వల్ల చాలా వరకు ఉద్రిక్తతలు తగ్గుతాయని కూడా అనుకోవచ్చు. ఇక మధ్యవర్తిత్వం ద్వారా చర్చలని అంటున్నారు, కానీ ఎవరి అవకాశాల కోసం వారు, ఎవరి ప్రయోజనాల కోసం వారు అనుమానపు దృక్కులతో చూడడం వల్ల ఆ శాంతి చర్చల వ్యవహారం కూడా ఎక్కడ వేసిన గొంగళి అక్కడే ఉంటుంది. ఇక భద్రతా గ్యారంటీలు ఇరాన్కు ఇవ్వటం అంటే అది చిన్న విషయమేమి కాదు. అదే సమయంలో ఇజ్రాయెల్కు రక్షణ యంత్రాంగం బలోపేతం చేయడం కూడా తక్షణ కర్తవ్యంగా భావిస్తుంది. ఈ సమస్య పరిష్కారానికి ఒక మార్గం లేదు, ఒక వ్యవహారం కూడా ఎప్పటికీ కొలుక్కొచ్చే అవకాశం లేదు. మత రాజకీయాలు, ప్రాంతీయ ఆధిపత్యాలు, పోటీలు, అంతర్జాతీయ రాజకీయాలు ఉన్నంత వరకు ఈ అంశంపై మనము ఎప్పటికీ ఏమీ తేల్చలేము. విశ్లేషకులైనా, అంతర్జాతీయ మేధావులైనా, అగ్రదేశాలైనా, స్థానికంగా ఇజ్రాయెల్ ఇరాన్ దేశంలో ఉన్నటువంటి రాజకీయ నిపుణులైనా, రాజకీయ రాజనీతిజ్ఞులైనా, చతురులైనా ఈ సమస్యని చర్చించవలసిన వాళ్లే కానీ ఈ ఆరని మంటల మీద నీళ్లు చల్లేవాళ్ళు ఎవరు లేరా అని అనిపిస్తుంది. నిజమే, ఈ సమస్య ఎప్పటికీ ఆరని అగ్నిజ్వాలల్లాగా మధ్యప్రాచ్యంలో ఉన్న నాళ్లు ఆ యొక్క దేశాల మధ్య ఎప్పటికీ శాంతి చర్చలు పరిష్కార మార్గంగా ఉండవు, శాంతి చర్చలు సఫలం కూడా కావు. మరి మీరు ఈ ఇజ్రాయెల్ ఇరాన్ సమస్య మీద మీరేమనుకుంటున్నారు? ఈ సమస్యని ఎలా చేస్తే పరిష్కారం అవుతుంది? అంతర్జాతీయంగా దీని వెనక ఉండేటువంటి కుట్ర ఏమిటి తెలియజేయగలిగితే ఇంకా కొన్ని వివరాలతో మరొకసారి మరో వీడియోతో కలవచ్చు. లేనట్లయితే ఈ శాంతి చర్చలు కేవలం శాంతి చర్చలుగానే మిగిలిపోతాయి. ఇది కేవలం ఆ మధ్యప్రాచ్య సమస్యే కాదు, అంతర్జాతీయ సమస్య కూడా. కాబట్టి మనమందరూ దాని మీద దృష్టి కేంద్రీకరించవలసిన అవసరం ఉంది. సో ఫ్రెండ్స్, ఆ దృష్టిని మీరు ఏ కోణంలో ఆలోచిస్తున్నారో కామెంట్ రూపంలో తెలియచేయండి, లైక్ రూపంలో తెలియచేయండి, షేర్ రూపంలో తెలియచేయండి. ఇజ్రాయెల్ ఇరాన్ సమస్యకు మీదైనటువంటి లోతైన పరిష్కార మార్గాన్ని చెప్పండి. Thank you. Vishwanath Reddy.